డిసెంబర్ నెల అంటేనే పిక్నిక్ సీజన్. సో రీసెంట్ గా నర్సన్నపేటలోని మా కళింగ వైశ్య సంఘం నిర్వహించిన పిక్నిక్ కి నేనైతే స్పెషల్ ఇన్విటేషన్స్ తో వెళ్ళడం అయితే జరిగింది. హలో సబ్రోస్, మనం కొంచెం డీసెంట్ కాబట్టి వెళ్ళిన వెంటనే ప్లేట్ పట్టేయకుండా ముందుగా అక్కడ ఉన్న శివయ్యనైతే దర్శించుకున్నాను. ఇక జనం విషయం అంటారా, నాకు తెలిసి చాలా సంబంధాలు ఇక్కడికిక్కడే సెట్ అయిపోయి ఉంటాయి. తప్పదు మరి, అలా ఉంది కాంపిటీషన్. అండ్ ఇలాంటి అకేషన్స్ లో మా మగ జెంట్స్ కొంచెం సైలెంట్ గా ఉన్నప్పటికీ ఆడ లేడీస్ మాత్రం
అస్సలు తగ్గేదేలే.
అండ్ మా ఫ్రెండ్ సత్యకి ఇక్కడ నిర్వహించిన లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ రావడం అయితే జరిగింది. Waiting is over, this is food time. Food లో చికెన్ బిర్యానీతో పాటు చికెన్ కర్రీని అండ్ ఎగ్ కర్రీని కూడా సర్వ్ చేశారు. ఇక టేస్ట్ విషయానికి వస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ సలవదుంప తెలుసా? నాకైతే కేవలం ఈ సీజన్ లో మాత్రమే లభించే ఈ దుంప నా ఆల్ టైమ్ ఫేవరెట్. ఇదంతా ఎంజాయ్మెంట్ వరకే పరిమితం కాకుండా ఇక్కడ బ్లడ్ బ్యాంక్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఫైనల్ గా మన ఫాలోవర్స్ తో కొంతమందితో మాట్లాడి తర్వాత ఇంటికైతే బయలుదేరడం.